Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వరలక్ష్మి వ్రతం సందర్భంగా పిఠాపురంలో ఉన్న ఆడపడుచులకి చీరలు కానుకగా పంపించాలని పవన్ కళ్యాణ్ గారు, అంటే ఒక 12,000 మందికి చీరల పంపిణీ చేయాలి అని చెప్పి అక్కడ వాళ్ళ టీంకి పురమాయించి ఒక కానుకను వాళ్ళకి ఇవ్వండి ఇవాళ అని చెప్పి అన్నారు. మంచి విషయం. 12,000 మందికి చీరల పంపిణీ జరిగింది. కానీ వెళ్ళింది 12,000 మంది కాదు, దాదాపు ఇంకా ఎక్కువగానే వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళలో తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు, దొరకని వాళ్ళు పోన్లే దొరకలేదు అనుకుని వెళ్ళిపోవచ్చు. అలాగే ఇక్కడ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం దేనికి? 12,000 మందికి మాత్రమే ఎందుకు ఇవ్వాలి అన్న విమర్శ దేనికి? ఆయన ఏమి ప్రభుత్వం తరఫున ఏమి ఇది బతుకమ్మ చీరల్లాగా అక్కడేం కార్యక్రమాన్ని పెట్టలేదే ప్రభుత్వ సొమ్ముతోటి. ఆయన సొంత సొమ్ముతో ఆయన ఎంతవరకు ఇప్పుడు ఇవ్వగలరో అంతమందికి 12,000 చీరలు ఇవ్వాలి అని చెప్పి పురమాయిస్తే, ఎమ్మెల్సీ నాగబాబు గారు సతీమణి పద్మజ గారు తొలి పూజ పొద్దున్న అక్కడ చేసుకుని ఒక చోట ప్రారంభిస్తే, మిగతా అన్ని చోట్ల కూడా దాదాపుగా వాళ్ళ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. వెళ్ళిన కాడికి అందరూ వెళ్ళిపోయారు, తీసుకోవాలి అనుకున్న వాళ్ళందరూ వెళ్ళారు. దొరికిన వాళ్ళకి అందేయి, దొరకని వాళ్ళకి నిరాశ అని చెప్పి ఇంకా వాళ్ళు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ని నిందించడం ఎంతవరకు సమంజసం? అసలు ఆయనకి చీరలు ఇవ్వాల్సినటువంటి పని లేదు, ఇవ్వాల్సినటువంటి పనే లేదు ఆయనకి. ఆయన సొంత సొమ్ములోంచి కనీసం ఆయన జీతం డబ్బులు కూడా ఆయన ఏం వాడుకోవట్లా. అక్కడ 42 మంది పిల్లలకి ఆ వచ్చే జీతం కూడా వాళ్ళకే ఇచ్చేస్తున్నారు, పైపెచ్చు కొంతమంది ఉంటారు, పవన్ కళ్యాణ్ ఎవరిని అడిగి సినిమాలు చేస్తున్నాడు, అసలు సినిమాలు చేయడం చట్టవిరుద్ధం, హరిహర వీరమల్లుకి ప్రభుత్వ సొమ్మును ఖర్చు చేసి తగలేశారు అంటూ కోర్టులో కేసేస్తాడు. ఇలాగా దిక్కుమాలిన మాటలన్నీ మాట్లాడడం, ఆయన వ్యక్తిత్వాన్ని కించపరిచేటువంటి ప్రయత్నాలు చేయడం. ఇక సోషల్ మీడియా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితే దీన్ని పట్టుకొని మోసం చేసేశారు, పిఠాపురం వాళ్ళని మోసం చేసేశారు. ఈ వీడియో చూడండి, నాకు చాలా చిరాకు అనిపించింది, నిజంగా చాలా చిరాకు అనిపించింది చూసిన తర్వాత. ఒకసారి వీడియో చూడండి.
పాతగా శివాలయంలో లాంటి బయట ఎప్పుడు జరగలేదండి.
10 మంది ఎప్పుడూ జరగ, ఈసారి ఇలా చేశారు.
చాలా తప్పండి. ఆడకూతురు ఇలా ఏడిపించడం ఏ రాజకీయ నాయకుడికైనా తగు కాదు ఇది.
10 మంది ఏకంగా 10 వేల రూపాయలు మంది పెడుతున్నాడు. 9 గంటలకు వచ్చాం.
చాలా తప్పు. బ్యాడ్ లక్. శివాలయం చెడ్డ పేరు వచ్చేది.
9 గంటలకు వచ్చి అలా లైన్లో నిలబడ్డావా?
ఏనాడు నుంచి పుట్టబడే పూర్తి అమ్మవారి గుడి ఇది. ఎంతమంది ఆడవాళ్ళని ఏడిపిస్తారు.
ఏదో ఆడవాళ్ళంటే
ఆడవాళ్ళకి చెడ్డ పేరు, గుడికి చెడ్డ పేరు వచ్చేస్తుంది.
ఊరికేనే ఎంతైతే మాత్రం
రాజకీయ వాళ్ళు ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు. చాలా తప్పండి ఇది. 9 గంటల నుంచి ఆడవాళ్ళని పుట్టింటి ఆడపడుచుల్లో ఏడిపిస్తున్నారు.
ఇంకెంత 9 గంటల నుంచి అలా నిలబెట్టకూడదు కదా జనాన్ని.
అయాల ఓటు ఏమైనా వేయించుకున్నాడు? పిఠాపురం ఏమైనా గెలిచాడు? పిఠాపురం ఇంకా లేదు, ఎరగదీసేస్తానన్నాడు. ఒక ఆపరేలు గుళ్ళో ఆడకూతురు పూజకి ఎలా చేస్తేనే రేపు పొద్దున ఫ్యూచర్లో ఇంకేం చేయగలరు? ఇలా ఏసిన అందరినీ బాధ పెట్టాడు. చాలా పొరపాటు ఇది.
9 గంటల నుంచా?
లేదా మామూలుగా ఎప్పుడు జరిగిలాగా 500 మందికి 100 మంది లైన్లో నుంచి వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోదు కదా.
9 గంటలకి ఏకంగానే 9 గంటల నుంచి నుంచోడా ఉన్నారు.
9 గంటల నుంచి ఆడవాళ్ళు ఉన్నారు ఇలాగా. 2-3 వేల జనం ఉండిపోయారు ఇలాగా. ఎవరికి ఇచ్చారు హెల్త్ కార్డు? రాజకీయ నాయకులు పెళ్ళమే గెలిచాడు.
10,000
కార్యకర్త పెళ్ళ గెలిచాడా? జనమందరూ ఎత్తే గెలలేదా? చాలా తప్పు ఇది. ఇలాంటి పప్పులు ఇలాంటి తప్పు ఎప్పుడు ఏ రాజకీయ చేయకుండా మీడియా ఇవ్వండి.
ఏమో ఈసారి
ఏ ఊళ్ళో ఇలా జరగకూడదు.
ఈసారి
చాలా తప్పు.
వన్ బై వన్ ఒక్కొక్కటి మనం ఈ వీడియో గురించి మనం మాట్లాడుకుందాం. వాళ్ళు ఏమంటారు, ఓటేసాము, ఓటేసిన దానికి మాకు ఇదా ఏంటి? పవన్ కళ్యాణ్ గారికి ఓటేసింది మీకు చీరలు ఇవ్వడానికా? పవన్ కళ్యాణ్ గారికి ఓటేసింది మీకు చీరలు పంచిపెట్టడానికి చేశారా, వేశారా? అయ్యా మా దగ్గర రోడ్లు లేవు, అయ్యా మా దగ్గర మా పంచాయతీకి ఇలాగా ఇబ్బందులు ఉన్నాయి కొన్ని, అయ్యా మాకు ఇక్కడ ఇలా ఉంది ఇబ్బంది, మాకు రోడ్లు వేయండి, వైద్యాన్ని అందించండి, మా పిల్లలకు విద్యను అందించండి, మా పిల్లలకు ఉపాధి అవకాశాలు చూపించండి, మా కంపెనీలు పెట్టించండి, మా జీవితాలు బాగుపడేలాగా ఇక్కడ మాకు స్వయం ఉపాధి పథకాలు ఏమైనా పెట్టండి, సంక్షేమాన్ని చేయండి, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసుకోండి అని చెప్పి. అంతేగాని పండగలకి పబ్బాలకి మీకు చీరలు కొనివ్వడానికి కాదు కదా పవన్ కళ్యాణ్కి ఓటేసింది. అసలు ఎందుకు ఇవ్వాలమ్మా పవన్ కళ్యాణ్ చీరలు ఎందుకు కొనివ్వాలి మీకు? ఎవరికాళ్ళు కొనుక్కోలేరా? ఓన్లీ ఆయన సంతృప్తి కోసం అని చెప్పి చక్కగా ఆడపడుచులందరికీ కూడా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి మొదటి విడత అనుకోండి, లేదంటే ఆయనకు ఉన్న స్తోమతలో ప్రస్తుతానికి ఆయనకున్నటువంటి స్తోమతలో ఓ 12,000 చీరలు, ఒక 12,000 చీరలు కొనిచ్చాడు. ఎక్కడన్నా సరే ఇంత పెద్ద ఈవెంట్ లాగా జరుగుతున్నప్పుడు, పంపిణీ జరుగుతున్నప్పుడు అరాకొర అసహనం అనేది వస్తుంది. డెఫినెట్గా కొన్ని లోటుపాట్లు అనేవి ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి కోఆర్డినేటర్స్ ఎవరో ఒకళ్ళు ఏ స్టేషన్లో ఎంతమందికి ఇవ్వాలి, ఏ స్టేషన్లో ఎంతమందికి ఇవ్వాలి, అదే ఎక్కడెక్కడ ఏ పాయింట్లో ఎంతమందికి ఇవ్వాలి అనేది, ఎంతమందిని పిలవాలనే దగ్గర మేబీ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చి ఉండొచ్చు, కొంచెం ఎక్కువ మందిని పిలిచి ఉండొచ్చు. ఇప్పుడు బంతి భోజనాలను పెడతారండి. బంతి భోజనాలకి ముందు వచ్చిన వాడికి బాగానే ఉంటుంది, రెండోసారి వెళ్ళిన వాడికి బాగానే ఉంటుంది, మూడో విడత వెళ్ళిన వాడికి బాగానే ఉంటుంది. ఇక చివరికి వచ్చేసరికి వెళ్తాం. పెళ్ళిళ్ళలో మన ఇంట్లో మనకే జరుగుతుందిగా. అలాగే గుళ్ళో పెట్టే భోజనాలప్పుడు కూడా చివరాఖరికి వచ్చేసరికి అన్నీ అందరికీ అందుతాయా? మొదటి విస్తరలో కూర్చున్నటువంటి వాడికి మొత్తం అన్ని రకాల వంటలు అక్కడ అందుతాయి. కానీ చివరికి వచ్చేసరికి ఏమి ఉండదు. కానీ దాన్ని ప్రసాదం అనుకొని వెళ్ళామా, ఆ రోజు ఏదో తీసుకుని వచ్చామా అన్నట్టుంటాం. ఇలాంటివి ఎన్నో ఉంటాయి. ఆయన ఏదో పాపం చేస్తూ ఉంటే దాన్ని పట్టుకొని మోసపోయారా? సిగ్గుండక్కర్లేదా అసలు ఈ మాట? నేను ఎస్ డెఫినెట్గా అంటున్నాను ఈ మాట, డెఫినెట్గా అంటున్నాను ఈ మాట నేను. సిగ్గుండక్కర్లేదా? ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందజేస్తున్నప్పుడు అర్హత ఉందా లేదా, మాకు అర్హత ఉన్నా ఇవ్వలేదా విమర్శించండి, నిలదీయండి, తప్పులేదు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఇదిగో ఇంతమందికి సంక్షేమం అందడం లేదు, ఇంతమందికి అర్హత ఉన్న వీళ్ళకి అందడం లేదు, నిలదీయండి, ఇది మీ బాధ్యత అని చెప్పండి.
అంతేకాని ఏదో ప్రేమతో ఆయన చేసేటువంటి ఈ కార్యక్రమం మీద ఇలాంటి అవాకు చవాకులు పేలడం, ఆయన అవమానించడం ఎంతవరకు సమంజసం? అసలు బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైతే ఇది చేయరు. మహిళలైనా సరే వాళ్ళు నన్ను తిట్టుకున్నా నేనేం బాధపడేది లేదు. I really disappointed. ఇంకా మాట్లాడితే పిఠాపురంలో ఎప్పుడైనా చీరలు పంచారా మీకు? పిఠాపురమే కాదు, ఎవరు పంచారు అసలు? రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఏమైనా చీరలు పంపించాడా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి? లేదు పులివెందుల్లో చీరలు ఏమైనా పంపించాడా కానుక? చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కుప్పంలో చీరల పంపిణీ చేయలేదే. ఒక్క నారా లోకేష్ మాత్రం మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి గతంలో 2019లో ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత అక్కడ పోటీ చేస్తున్న క్రమంలో ప్రతి పెళ్లికి అక్కడ మంగళగిరిలో పెళ్లి జరుగుతుంది, ఆ కుటుంబాల్లో పెళ్లి కానీ ఏదైనా జరుగుతోంది అంటే వాళ్ళకి లోకేష్ కానుక పేరుతోటి ఆ పెళ్లికి సంబంధించి వధూవరులకు మాత్రమే ఆ కానుక పంపించేవాళ్ళు. ఈ మధ్య ఆ పోస్టులు కూడా ఎక్కడ కనిపించట్లేదు. మరి అక్కడ వాళ్ళు ఏమైనా చేస్తున్నారేమో నాకు తెలియదు. అంతేగాని వరలక్ష్మి వ్రతానికి, దసరాకి, దీపావళికి ఎవరికి ఏం చీరల పంపిణీ చేయట్లేదు ఏ నాయకుడు కూడా. నాకు తెలిసి if I'm not wrong Chevireddy Bhaskar Reddy ఆయన పంపించేవాడు అనుకుంటా. ఎందుకంటే దాదాపు 2 లక్షల ప్యాకెట్లు సిద్ధం చేశారని గతంలో నేను కూడా ఒక రిపోర్ట్ చేయడం జరిగింది. అధికారంలో ఉండగా ఎన్నికలకు ముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇలా పంపిస్తున్నాడు మొత్తం అందరికీ అని చెప్పి పెట్టాం. అది మేబీ ఎన్నికల ప్రహసనంలో కావచ్చేమో, అంతే తప్ప ఎవరు లేదు. తెలంగాణలో మాత్రమే బతుకమ్మ చీరల పంపిణీ అని చెప్పి చేస్తూ వస్తున్నారు. అప్పుడు కేసీఆర్ అయినా ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినా. అది కాస్ట్ ఎంత ఏంటనేది కాదు, ప్రభుత్వం ఆడబిడ్డకి ఇచ్చేటువంటి కానుక కింద వాళ్ళు అక్కడ చేశారు. ఇక్కడ కూడా పవన్ కళ్యాణ్ ప్రేమతో, అమ్మా నా దగ్గర ప్రస్తుతానికి ఇదిగో ఈ బడ్జెట్ మాత్రమే ఉంది, ఇంత మాత్రమే నేను ప్రస్తుతానికి చేయగలను అన్నటువంటి దాంతో అయ్యా ఓ 12,000 మందికి లక్ష్మీదేవి సమానరాలు మన ఆడపడుచులు, వాళ్ళందరికీ కూడా ఈరోజు చక్కగా పూజ చేసుకుంటూ ఉంటారు, వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఇవ్వండి నేను ఒక 12,000 మందికి అని చెప్పారు. 12,000 మంది అని చెప్పి దాదాపు వారం నుంచి పోస్ట్ నడుస్తూనే ఉంది. అన్ని టీవీ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో ప్రతి చోట చెప్తూనే ఉన్నారు, ఆడబిడ్డలకి పిఠాపురం ఆడపడుచులకి అండగా అన్న కానుక అని చెప్పి పోస్టులు కూడా వాళ్ళు పెట్టారు. 12,000 మందికి చీరలను ముందు నుంచి చెప్తున్నారు. ఏం లాటరీ టికెట్ కాదు కదా వెళ్ళి తొక్కేసి లాటకి వెళ్ళిపోయి తీసుకోవడానికి. ఎస్, డెఫినెట్గా అక్కడ ఉన్నటువంటి ఆ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, ఈ కార్యక్రమం జరిగే చోట చిన్నపాటి పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి ఎక్కడైనా సర్వసాధారణంగా. మనకు అందలేదు అంటే ఓకే అందలేదు, దానికి ఓటేసేసాం కాబట్టి మాకు మోసం చేసేసాడు, ఏంటిది అసలు? ఏ రకమైనటువంటి ఆలోచనతోటి మనం నడుస్తున్నాము, ఎలాగ మనది ముందుకు వెళుతోంది?
10 మంది ఎప్పుడు ఈసారి చేశారండి.
10 గంటలకు
చాలా తప్పు, బ్యాడ్ లక్.
9 గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డాం.
పూర్తి అమ్మవారి గుడి ఇది.
ఏదో ఆడవాళ్ళు ఊరుకోరు.
ఎంతమంది ఆడవాళ్ళని ఏడిపిస్తున్నారు. ఆడవాళ్ళు రాజకీయాలు ఏమైనా పోవచ్చు, చాలా తప్పండి ఇది.
వెళ్తే మాత్రం
9 గంటల నుంచి ఆడ ఆడ అని కూర్చుంటే ఆడబచ్చల్లో ఏడిపిస్తున్నారు.
ఇంకా ఎంత 9 గంటల చాలా నిలబెట్టకూడదు కదా జనాలు.
అయాల ఓటు ఏమైనా వేయించుకున్నాడా? పిఠాపురం ఏమైనా గెలిచాడు? పిఠాపురం ఇంకా లేదు, ఎరగదీసేస్తానన్నాడు.
ఆ రోజు ఏమని గెలిచాడు, ఆ రోజు ఏమని ఓటేయించుకున్నాడు, పిఠాపురం మీద పీకేస్తా అన్నాడు. ఏం పీకాలి? రోడ్లు వేయించాలి, డ్రైనేజీలన్నీ సెట్ చేయించాలి, పిఠాపురం నియోజకవర్గం పరిశుభ్రంగా ఉండేలా చూడాలి, పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధికి పాటుపడాలి. మీరు చీర కొనుక్కోలేదు, లేదంటే మీకు చీరలు పంపించడానికి ఆయనకేంటమ్మా అవసరం? ఆయనకేంటి అవసరం అసలు పంపించడానికి? మాట్లాడేవాళ్ళు లేక ఇంట్లో వాళ్ళని అడగలేరా? ఆయన ఏదో ఇస్తున్నాడు, 9 గంటలకు వచ్చాం, వెళ్ళావు, దొరకలేదు, ఏమైపోయింది? ప్రపంచం అన్న నాశనం అయిపోయిందా? పని కట్టుకుని పేరెంటానికి నీకు మాత్రం ఇస్తున్నాము అని పిలవలేదు కదా. చెప్తున్నాం 12,000 మందికి 12,000 మందికి అని చెప్తూనే ఉన్నారు. ఆ 12,000లో అదేం లక్కీ లాటరీ తీసింది కూడా కాదు. ఇంకా మాట్లాడితే నేను పవన్ కళ్యాణ్ గారు నిజం, I'm really sorry అండి, వద్దు మీరు ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకొని చీరల పంపిణీలు చేయిస్తాము, లేదంటే ఇలా ఇస్తాము, ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకోవద్దు సార్ మీరు. ఎందుకంటే మీకు వ్యాపారం లేదు, పైసా ఆదాయం లేదు బయట నుంచి వచ్చేది మీకు సినిమాలు తప్ప. ఇప్పుడు ఆ సినిమాల మీద కూడా పడ్డారు, సినిమాలు చేయడం అనేది అనైతికం అయిపోయింది, చేయడానికి వీలు లేదు అని చెప్పి మాట్లాడేటువంటి కుహానా మేధావులు చాలామంది ఎక్కువైపోయారు, కోర్టు దాకా తీసుకెళ్లారు. మీరు ఆ రోజు రైతులకు ఇచ్చినా, మిగతా వాళ్ళకి ఇచ్చినా, ఏం చేసినా ఎందుకు ఇవన్నీ పని అవసరం లేదు సార్. ఈరోజు చీర ఇవ్వాలి, ఇవ్వలేదు కాబట్టి మీరు మోసగాడైపోయారు. అవసరమా మీకు ఈ అవమానం? నా అనుకుని మీరు ప్రయత్నం చేస్తూ చేస్తూ వెళ్తూ ఉంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట మెల్లమెల్లగా మీ ఆ వ్యక్తిత్వాన్ని ఎవరు గుర్తుపెట్టుకోవట్లా, ఎవరు గుర్తుపెట్టుకోవట్లేదు. రాజకీయంగా విమర్శలు చేశారు, లేదంటే కొన్ని అనుచిత పదాలు వాడారు, వాటి మీద ఎవరన్నా విమర్శిస్తే అది రాజకీయం, అది ఓకే. ఇలాంటి కార్యక్రమాల దగ్గర కూడా ఇలాంటి విమర్శలు చేస్తున్నారు, ఇలా నోరేసుకుని పడిపోయి అవమానించేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే నిజంగా బాధాకరం. చేయకండి సార్, ఇలాంటి అవసరం లేదు. మీరు తీసుకునేటువంటి జీతం 2 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు మీకు ఏదైతే వస్తుందో యాజ్ అ క్యాబినెట్ మినిస్టర్ కింద, మీరు ఆ జీతాన్ని మీరు ఖర్చు పెట్టుకోండి శుభ్రంగా. మీరు చేయక్కర్లేదు, ఇలాంటి కార్యక్రమాలు చేయక్కర్లేదు. వాళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్లు ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్లు మాత్రమే ఇవ్వండి. వాళ్ళకి రోడ్లు వేయించాలా, రోడ్లు మాత్రం వేయించండి. వాళ్ళ నిర్లక్ష్యానికి, వాళ్ళు చేసేటువంటి తప్పులకి మీరు బాధ్యత వహించక్కర్లేదు. ఆత్రంతో నా అనుకోని, నా వాళ్ళు అనుకొని ఇలాంటి కార్యక్రమాలు మీరు చేపట్టాల్సిన అవసరం లేదు. ఇలాంటి వాళ్ళతో తిట్లు తినాల్సిన అవసరం అంతకంటే లేదు.
చెప్పారు మేనేజ్మెంట్ సాఫ్ట్గా మాట్లాడు పవన్ అసలు ఇలాంటి విషయంలో, ఎందుకంటే ఆడవాళ్ళ గురించి మాట్లాడాలి అక్కడ, వాళ్ళ అలా మాటలకి సరే ఆయన మాట్లాడిన తప్పైనా కానీ అని, but I can't control myself in this moment. ఏం అవసరం ఉంది పవన్ కళ్యాణ్కి? ఆయనకు వచ్చే జీతంలో చక్కగా వాళ్ళ పిల్లలకి ఏదైనా కొని తీసుకెళ్ళొచ్చు. అలా కాకుండా 42 మందికి అనాథలకి వాళ్ళ బాగోగులు చూడడానికి ఆయనకు వచ్చే నెల జీతం అంతా వాళ్ళకి ఇచ్చేస్తున్నాడు ఆయన. ఇలాంటి మనిషిని పట్టుకోనా మాట్లాడేది ఇలాంటిగా? రాజకీయంగా ఎన్ని విమర్శలు చేస్తారో చేసుకోండి, చావండి, సంబంధం లేదు. కానీ ఇలాంటి కార్యక్రమాలు ఆయన చేస్తున్నారు అన్నప్పుడు అనవసరమైనటువంటి ప్రాపగండా చేసి తప్పుడు మాటలు మాట్లాడాలి, ఇవన్నీ చాలా తప్పు. నేను మళ్ళీ అడుగుతున్నా, ఓటేసింది మీకు చీరల పంపిణీ చేయడానికా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.